Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది కాకుండా చాలా సింపుల్గా మనం ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా, లేదంటే పిల్లలు ఈవినింగ్ వచ్చినప్పుడు స్నాక్స్లా కానీ, లేదంటే వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా కూడా చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. అది కాకుండా హెల్దీ కూడా. దీంట్లో కొన్ని వెజిటేబుల్స్ వేస్తాము, అలాగే ఎగ్ కూడా వేస్తాము, అందుకని చాలా హెల్దీ కూడా. సో ఒకసారి మీరు ఎక్కువ నూనె కూడా పట్టదండి, ఎక్కువ ఆయిల్లో అట్లా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. తక్కువ నూనెతో కూడా మనం హెల్దీగా ఈ ఫ్రైడ్ రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తక్కువ నూనెతో హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అన్ని వెజిటేబుల్స్ వేసి ఎలా ప్రిపేర్ చేస్తాలో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా మనకి బాస్మతి రైస్ అండి, మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. ఒక మూడు వందల గ్రాములు తీసుకొని శుభ్రంగా కడిగేసి నేను దీన్ని కుక్కర్లో వేసి సరిపడా నీళ్లు పోసి పలుకులుగా ఉడికేటట్టుగా నేను నీళ్లు పోసి ఉడికించుకోవాలి. దాన్ని స్టవ్ మీద పెట్టేశాను. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు గుడ్లు పగలగొట్టి వేసుకొని దానికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి. ఈ ప్లేస్లో మీరు కారం పొడైనా వేసుకోవచ్చండి, పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, ఏది వేసినా టేస్ట్గానే ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఎగ్లో మొత్తాన్ని బాగా మిక్స్ అయ్యేటట్టు మన అంటే ఈ బ్లాక్ పెప్పర్ పౌడరు, ఉప్పు రెండు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏ కడాయిలో అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలి అనుకుంటున్నామో ఆ కడాయి తీసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసి ఆ తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ బీట్ చేసుకున్న ఎగ్ ఉంది కదండి, ఇది మొత్తం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ మొత్తాన్ని దీంట్లో వేసేయాలి. ఆమ్లెట్లా వేసుకోవాలండి. వేసేసుకొని మంచిగా ఉడికిన తర్వాత రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఇదొక ప్రాసె ప్రొసీజర్ అనమాట. మనం ఇలా కూడా చేయొచ్చు, నేను ఇప్పుడు చేసే విధంగా చేయొచ్చు. లేదంటే ఎగ్ మొత్తాన్ని ఆ వెజిటేబుల్స్లో వేసేసి మొత్తం బీట్ చేసేసి మొత్తం కలిపిన అలా కూడా చేయొచ్చు అనమాట. సో అలా కలిపితే ఒక్కొక్కసారి కొంచెం ఒక టైప్ అయినటువంటి అంటే నీసు స్మెల్ వస్తుందన్నమాట. అలా కాకుండా మనం ఇలా ఎగ్ని ఇట్లా బాగా బీట్ చేసి ఆమ్లెట్లా వేసుకొని మనం చిన్న చిన్న పీసెస్ చేసుకొని తర్వాత లాస్ట్లో మనం రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇది ఈ ప్రొసీజర్ నాకు ఇష్టం, అందుకని ఇలా చేస్తాను నేను. ఇలా మొత్తం రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి పక్కన. అంటే స్టవ్ ఆన్లోనే ఉంచాలండి, బంద్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నెక్స్ట్ ప్రొసీజర్ మనం వెంటనే చేసేస్తాము. అయితే ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లోకి Yellow colour, red colour bell peppers, capsicum అంటారు కదండి, అవి ఉన్నాయి నా దగ్గర, చిన్న చిన్న పీసెస్ అవి వేసేసుకున్నాం చిన్న చిన్నగా కట్ చేసి. ఆ తర్వాత కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మన రుచికి సరిపడా. అంటే మనం యాక్చువల్గా ఫ్రైడ్ రైస్ అంటే కొంతమంది చాలా స్పైసీగా తింటారండి, కొంతమంది చాలా తక్కువగా తింటారు. మేము కొంచెం తక్కువగా తింటామన్నమాట, అందుకని కొంచెం తక్కువ వేసుకున్నాను. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఆనియన్స్, బెల్ పెప్పర్స్ అనేవి ఇంకా మన ఇష్టం అండి. కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇది కొంచెం సాతే అయిన తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ప్రొసీజర్ మొత్తం కూడా హై ఫ్లేమ్లో జరగాలి. సోయా సాస్ ఒక టీ స్పూన్ వేసుకుందాము. ఆ తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ ఇది ఒక టీ స్పూన్ వేసుకోవాలండి. అదే సాసెస్ అనేవి గ్రీ red chilli sauce one teaspoon. చెప్పాను కదండి, ఎక్కువ స్పైసీ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అనమాట. వెనిగర్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా మళ్ళీ ఇంకా నేను దీంట్లో పచ్చిమిర్చి వేసాను. ఎండు అంటే రెడ్ చిల్లీ పౌడర్ వేయట్లేదండి, ఎక్కడ కూడా బ్లాక్ పెప్పర్నే వాడాను నేను. ఒక tea spoon black pepper powder. ఆ తర్వాత రుచికి సరిపడా, అంటే ఈ కూరగాయలకి సరిపడా అన్నంలో కూడా మనం ఆయిల్ అంటే సాల్ట్ వేయలేదు, అందుకని ఆ సాల్ట్ కూడా రైస్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే వేసేసుకొని హై ఫ్లేమ్లో. ఇంకొక విషయం ఏంటంటే ఈ వెజ్జెస్ అన్నీ కూడా కొంచెం క్రంచీగా ఉండాలి, మొత్తం బాయిల్ అవ్వకూడదు. క్రంచీగా ఉన్న టైంలోనే మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న అన్నం ఉంది కదండి, బాస్మతి రైస్, అది మొత్తాన్ని మనం తీసేసి దీంట్లో వేసి హై ఫ్లేమ్లో పెట్టి, మొత్తం చెప్పాను కదండి హై ఫ్లేమ్లోనే జరగాలి ఈ ప్రొసీజర్ అంతా. ఇది మొత్తం కూడా బాగా ఈ వెజ్జెస్ ప్లస్ ఈ అన్నం మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్సీ చే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇవన్నీ వెజ్జెస్ అన్నీ కూడా సాసెస్ ఇవి మొత్తం కూడా మనకి బాగా మిక్స్ అయ్యాయి అనుకున్న టైంలో వన్ మినిట్ పెట్టేసి స్టవ్ బంద్ చేసేయాలండి. సో మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. సో చూడండి బాగా మిక్స్ అయిపోయింది, పలుకులు పలుకులుగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం ఈవినింగ్ స్నాక్స్లా ఇవ్వచ్చు, లేదంటే లంచ్లో ఇవ్వచ్చు. లంచ్ బాక్సెస్లో మనకి ఏదైనా వెజ్జెస్ లేనప్పుడు ఇలా సడన్గా మనం ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెట్టవచ్చు అనమాట. చాలా హ్యాపీగా, చాలా తొందరగా, చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.